ఐడిడిఈలో వొకేషనల్ టీచర్లుగా రెండు వేల ఏడు నుంచి స్టార్ట్.
వారు సెక్రటరీ గారితో కూడా, శ్రీనివాస్ గారితో కూడా ఇవి ఏంటి సార్, ఎందుకు పెండింగ్ ఉన్నాయి, ఎన్ని చేయగలుగుతాం అనే దానిపైన విషయం నేను క్లారిటీ ఇస్తాను. అలాగే వద్దు ఈ నాయకత్వాన్ని వర్ధిల్లాలి, వద్దు స్వామి, ఎందుకు అవన్నీ వద్దు, వద్దులే స్వామి, వద్దులే స్వామి. మీరు చల్లగుంటే అందరూ చల్లగుంటే చాలని కోరుకుంటారు. అందుకనే కదా మిమ్మల్ని మిమ్మల్ని కడపకు పోయి ఛార్జీలు తగ్గించి జిల్లా కేంద్రం రాయచోట్లోనే పెట్టాము. కాదమ్మా, ఒక ఒక సిస్టమ్ గా ఒక విజన్ తో పనిచేస్తున్న ముత్యాలరాజు గారు. మళ్ళీ కొన్ని విషయాలు మర్చిపోయినాను, గుర్తులేదు చాలా విషయాలలో. ఆ విషయాలు కూడా మళ్ళీ మీకు కన్వే చేస్తాను. ఇవైతే నేను హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు మీరు అడిగే త్రీ ఫోర్ డిమలైజేషన్ ఒకటి, సిక్స్టీ టూ ఒకటి, H R policy, child care leaves, ఈ నాలుగైదు ఎవ్రీ వన్
పాలసీ వర్తించేది. అదే విధంగా మా సమగ్ర శిక్ష ఉద్యోగులు కూడా మన ముఖ్యమంత్రి గారి నుంచి నోట్ ఫైల్ రెడీ చేస్తే మా పని నెరవేరుతుంది.
అడుగు పైన ఎన్ఆర్ఈజిఎస్ పైన నోట్ పైన పంపించారు, అదే పరిధిలో డిఎల్ పైన.
అవును అవును సార్. అది ముఖ్యంగా మా విన్నపం సార్.
సమగ్ర శిక్షలో ఏ ఎంప్లాయీకి ఆరోగ్యం బాగలేకున్నా కూడా కనీసం పది రోజులు సెలవు పెట్టుకున్నా కూడా ఆ పది రోజులు హెల్త్ మెడికల్ లీవ్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ సార్. ప్రతి ఎంప్లాయీ కూడా మెడికల్ లీవ్ అనేది జెంట్స్ కానీ లేడీస్ కానీ హెల్త్ ఇష్యూస్ సంబంధించి మెడికల్ లీవ్ అనేది చాలా ఇంపార్టెంట్.
మహిళలకు సార్, మహిళలకు చాలా ప్రాబ్లంగా ఉంది.
ఏది సాధ్యపడతాయి, ఏది చేయాలనుకుంటున్నారు అన్న విషయం పైన అయితే నేను ఈరోజు నైట్ క్లారిటీ తీసుకుంటాను. So rest of the things ఒకటి కూడా అంటే ఉపన్యాసాలు ఇచ్చి పోయేటువంటిదే నమ్మకండి అమ్మా. మంచి చేసే వాళ్ళు ఉంటారు, చేయాల్సిన ఆలోచనలతో ఉంటారు. కానీ ఊరికి ప్రతిదాన్ని వ్యక్తిగతానికి వాడుకొని దాన్ని ఏదో తప్పుదోవ పట్టించాలన్న ఆలోచనలు చేసేటువంటివి కూడా ఉంటాయి సమాజంలో. దాంట్లో మీరు కొంచెం అలర్ట్గా ఉండండి. గతంలో ఉన్నప్పుడు అంతా చేస్తా అంటే ఎవరు అడ్డుకోవాలి, ఏ పవర్లో లేకుండా ఏమి లేరు. అంటే నేను రాజకీయాలు మాట్లాడకూడదు కానీ ఇక్కడికి వచ్చి కొంతమంది తిట్టిపోయినారంటే నాకు తెలిసింది అనమాట. అంటే వచ్చి తిట్టిపోయే ముందు గతంలో ఛాన్స్ లేనప్పుడు, మీ చేతిలో లేనప్పుడు ఉండింటే మమ్మల్ని తిట్టినా ఒక అర్థం ఉంది. ఊరికి ఇక్కడికి వచ్చి ఇంకొకరిని విమర్శించడం అన్నటువంటిది మంచిది కాదు. నేను అందుకే దాని జోలికే పోవట్లేదు. Just what are the important things అంటే నీడ్ ఉన్నవో మీకు ఏవైతే మీకు చేయాల్సినటువంటి న్యాయపరమైనటువంటి మిగతా వాళ్ళకు వర్తిస్తున్నాయో ఆ వర్తించేదానికి నా వంతు ప్రయత్నం ఒక ఈ ప్రాంత శాసనసభ్యుడిగా నా ఒక ప్రయత్నం చేస్తూ మరొకసారి ఒక నాయకుడు చెప్తూ చెప్తా అంటే మీరు కూడా కమిట్మెంట్ తీసుకుంటారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా అమ్మఒడి ఫోర్ టైమ్స్ ఇవ్వడం అనేటువంటిది కరోనా లాంటి టైంలో కూడా స్టాప్ చేయకుండా ఇచ్చినటువంటి క్రెడిబిలిటీ ఉన్నటువంటి లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఒక అమ్మఒడే కాకుండా విప్లవాత్మక మార్పులు. అంటే నేను ఒకసారి ఏ రోజు ఊహించుకోలేదమ్మా, ఒక ఒక స్కూల్కి వెళ్ళి నాలుగు ప్లేట్లు ఇచ్చి ఫోటోలు తీసుకునేటువంటి వాళ్ళు. అటువంటి పరిస్థితులలో ఆ టైప్ ఆఫ్ డెస్క్లు, ఆ టైప్ ఆఫ్ డ్రెస్సింగ్, ఆ టైప్ ఆఫ్ బ్యాగ్స్, ఆ టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉండాలని ఎయిత్ క్లాస్ కి ఆ ప్రతి చూసి ఇవ్వడమే కాకుండా మిగిలినటువంటివి ఆన్ పార్ విత్, అంటే దారిలో స్కూల్ పిల్లలు ఆ డ్రెస్ తో పోతుంటే నేనే గర్వపడుతుంటాను. అంత మంచి నిర్ణయాలు తీసుకున్నటువంటి ఒక మనిషి నాయకత్వంలో పనిచేస్తున్నాం కాబట్టి ఆ మంచి పనులతో పాటు ఆ మంచి పనులు తోడ్పాటు చేసేటువంటి మీకు కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో ఈ విషయాన్ని కంపల్సరీ తీసుకెళ్ళి మీకు రేపట్లో కూడా అప్డేట్ చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వెళ్ళినారు. కానీ వాళ్ళ.